కేజీ ఆరు నెలల జీతాలు, సిఐటియు సిఐటియు ఆరు నెలల జీతాలు, పిఎంహెచ్ఓలకి పది నెలల జీతాలు, పిఎంహెచ్ఓలకి పది నెలల జీతాలు, పిఎంహెచ్ఓలకి పది నెలల జీతాలు. కొత్త జీతం ఇప్పుడు జరిగే పెరిగిన ధరలకు అనుగుణంగా పెరిగిన ధరలకు అనుగుణంగా కొత్త జీతం ఇవ్వాలి. సిఐటియు సిఐటియు డైలీ వేజ్ వర్కర్ల ఆరు నెలల జీతాలు, డైలీ వేజ్ వర్కర్ల ఆరు నెలల జీతాలు. అరవై నాలుగు జీవోని ఆరు అరవై నాలుగు జీవోని అరవై నాలుగు జీవోని కలెక్టర్ జీవో ప్రకారం జీతాలు. సిఐటియు సిఐటియు డైలీ వేజ్ వర్కర్గా పనిచేస్తున్నాము. గత సంవత్సరం నుంచి మాకు అరవై నాలుగు జీవో ప్రకారంగా జీతాలు కట్ చేసి పదకొండు వేల ఏడు వందలు ఇస్తామని చెప్పి ప్రభుత్వము అరవై నాలుగు జీవో తెచ్చింది. దానికి అనుగుణంగా మాకు పెరిగిన ధరలకు అనుగుణంగా ఆ శాలరీ సరిపోక మా మా ఫ్యామిలీలో పిల్లలు వాళ్ళను పస్తులు ఉండాల్సి వస్తుంది. సంవత్సరం నుంచి జీతాలు లేవు. దాని మూలంగా మమ్మల్ని daily wage worker daily wage worker లేదు, గవర్నమెంట్లో డైలీ వేజ్ పదం అనేది లేదు అని పిఓ గారు మమ్మల్ని నిన్న మందలించడం జరిగింది. మీరు ఆ సోమవారం కల్లా మా డ్యూటీలో జాయిన్ అవ్వకపోతే మిమ్మల్ని తీసేసి వేరే వాళ్ళు పెట్టుకోవాల్సింది అనుకుంటున్నారు. దానికి అనుకూలంగా మేము అరవై ముప్పై సంవత్సరాలు చేస్తున్నాము. మాకు ఎటువంటి మాకు ఇప్పుడు మేము చేసే పనికి భద్రత లేదు గవర్నమెంట్ ద్వారా. పిఎఫ్ గిఎఫ్ ఎటువంటి కటింగ్ లేవు. దానికి అనుకూలంగా ఇప్పుడు జీతాలు పెరిగిన అనుకూలంగా ఇరవై ఆరు వేలు మాకు ఇవ్వాల్సిందే. కలెక్టర్ జీవో ప్రకారంగా కలెక్టర్ జీవో ప్రకారంగా మాకు కంపల్సరీగా మా పాత జీతం మాకు ఇవ్వాల్సిందే. అరవై నాలుగు జీ జీవోని గవర్నమెంట్ రద్దు చేయాల్సిందే. అప్పటి వరకు మేము ఈ నిరవార దీక్ష విరమించము.
ఇందులో మే పాపం తెల్లారుజామున నాలుగు గంటలు లేచిపోతే సాయంత్రం ఎనిమిది అవుతుంది ఇంటికి వచ్చేళ్ళకి. ఇంకా భర్త లేవు, పిల్లలు లేరు, వాళ్ళ ఆలన పాలన చూడటానికి కూడా లేదు. మేము పొద్దున్న డ్యూటీ వస్తే ఈ హాస్టల్ పిల్లలతోటే సరిపోతుంది మా టైం అంతా. మాకు జ్వరం వచ్చినా ఏం వచ్చినా కూడా ఎప్పుడు రావాలి. సెలవు అంటూ కూడా సరిగ్గా సెలవులు కూడా ఇవ్వరు. మాకు ఆ సెలవు కూడా సరిగా ఉండట్లేదు. మాకు నెలకు కనీసం రెండు సెలవులనే ఇవ్వాలి. పిఎంహెచ్ వాళ్ళకి పది నెలల నుంచి శాలరీ లేదు. వాళ్ళు కూడా మాతోటే ఉంటున్నారు. మాది డైలీ వేజ్ వర్కర్లు మేము. ఆరు నెలల నుంచి మాకు శాలరీ లేదు. మాకు ఇంట్లో ఎంతో ఇబ్బందిగా ఉంటుంది. మా పిల్లల్ని చదివియాలన్నా ఏం చేయాలన్నా బాగా ఇబ్బందులు అయిపోతుంది. వాళ్ళకి ఫీజులు కట్టాలన్న స్తోమత కూడా లేకుండా పోతుంది అనమాట. మాకు ఈ ఖాతాలు తెచ్చుకున్న కాడ వాళ్ళు మమ్మల్ని ఒత్తిడి చేస్తున్నారు. ఈ శాలరీలు కనీసం నెల కనీసం రెండు నెలలకు ఒకసారి అయినా వేసినా మాకు ఈ సమస్య కొంచెం పరిష్కారం అయింది. మా గురించి కొద్దిగా గవర్నమెంట్ పట్టించుకొని మాకు ఏదో ఒక దారి చేయాలని కోరుకుంటున్నాం.